Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ వీడియోలో తులసి మొక్క గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. చాలామంది ప్రాబ్లమ్స్ ఉంటుంది, తులసి మొక్కని ఎలా పెంచుకోవాలని తెలియని వాళ్ళకి ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటుంది. మీకేమైనా యూజ్ అవుతుందేమో ఈ వీడియో చివరి దాకా చూసి తర్వాత నాకు చెప్పండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం దయచేసి మర్చిపోకండి. చూడండి ఫ్రెండ్స్, ఈ చిన్న డబ్బాలో ఉన్న తులసి మొక్క ఇది విత్తనాలు పడి అదే మొలిచిన మొక్క ఇది. కానీ నేను కొన్ని జాగ్రత్తలు తీసుకున్నాను, అది ఏంటి అని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి ఎంత పెద్ద పెద్ద ఆకులు వచ్చిందో చూడండి, చూసారా? దీనికి రీజన్ ఏంటంటే కౌడంగ్ కంపోస్ట్. ఈ డబ్బాలో ఆల్రెడీ కౌడంగ్ కంపోస్ట్ ఉండింది, వేరే మొక్క ఉండింది. ఆ మొక్క అయితే తీసి వేరే చోట నాటాను నేను. కానీ ఈ తులసి మొక్క ఉంది కదా అని అలా వదిలేసాను. చూడండి, ఒకసారి పించింగ్ చేశాను. పించింగ్ చేసిన తర్వాత ఎన్ని సైడ్ కొమ్మలు వచ్చిందో చూడండి, ఎన్ని చిగుళ్ళు వచ్చిందో చూసారా? చుట్టూ కొమ్మలు వచ్చే చిగుళ్ళు వచ్చేసింది. అంటే దీనికి రీజన్ ఏంటంటే మనం తీసుకున్న ఒక cow dung compost. Cow dung compost ఇంత బాగా పనిచేస్తుంది. ఇంకా నెక్స్ట్ బుషిగా పెరగాలంటే పించింగ్ చేయడం చాలా అవసరం. ఇది బోలెడు వీడియోలో నేను చెప్పాను. కానీ పించింగ్ ఎక్కడ చేయాలి అని చాలా మందికి ప్రా డౌట్గా ఉంటుంది కదా, అది క్లియర్ చేస్తాను. చూడండి, ఇక్కడ పైన నా గోరు దగ్గర ఒక చిగురు ఉంది. ఇక్కడ యువతల చిన్న చిన్న రెండు చిగుళ్ళు వచ్చింది చూడండి, అటుపక్క ఆకుకి ఇటుపక్కకి. ఆ దాని పైన మనం కట్ చేస్తే ఈ చిన్న ఉన్నది అది పెద్దగా అయిపోతుంది. అదే మనం పైన కట్ చేసామనుకోండి, అక్కడ సన్నటి కొమ్మలు వచ్చేస్తుంది, అంత హెల్దీగా ఉండదు. మీకు అర్థమైంది కదా? ఒక నాలుగు ఆకుల నుంచి కిందకే మనం కట్ చేయాలి, అంతేకాని చాలా చివరిగా కట్ ప్రూన్ చేయకండి, అంటే పించింగ్ చేయకండి. అప్పుడు ఇలా పెద్ద పెద్ద ఆకులు వస్తుంది. ఇదొకటి ఫస్ట్ టిప్. తర్వాత నెక్స్ట్ ఈ ఆకులు మనం పెంచుకునే ప్రాసెస్లో కొన్ని ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మట్టికి కొన్ని ఆకులు తగులుతూ ఉంటుంది. చూడండి, ఇక్కడ కూడా నేను చూపిస్తున్నాను చూడండి, చూసారా? చివరి అడుగున ఉన్న ఆకులు మట్టికి తగిలి ఎలా ఫంగస్ వచ్చింది చూడండి. ఏ మొక్కలైనా కానివ్వండి, మట్టికి ఆకులు తగిలిందంటే ఆ మొక్కకి ఫంగస్ రావటానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది. సో మనం ఏం చేయాలంటే కింద ఉన్న ఆకులు కానీ ఆ చిగుళ్ళు కానీ అది తీసేసి క్లీన్గా ఉంచుకుంటే మొక్క హెల్తీగా ఉంటుంది. ఇంకొకటి మనకేంటంటే ఏమైనా పురుగులు ఏమైనా వచ్చిందని కానీ చూడటానికి కూడా వీలుగా ఉంటుంది. ఓకేనా? సరే, నేను పెద్ద పెద్ద ఆకులు తీసేస్తున్నాను కదా అని మీరేం ఫీల్ అవ్వకండి. ఎందుకంటే మొక్కకి ఎక్కువ ఉన్న ఆకులు తీసేస్తే మళ్ళీ పైన చక్కగా హ్యాపీగా పెరుగుతుంది. ఇవన్నీ కట్ చేసాం కదా, పడేయకుండా మనం టీలో వేసుకొని చక్కగా తాగొచ్చు. కానీ ఇలా ఫంగస్ వచ్చిన ఆకులు మాత్రము దూరంగా పడేయాలి, అంతేకాని మన తోటలో ఎక్కడ కూడా పడేయకూడదు. లేకపోతే వేరే ఇది వచ్చేస్తుంది, వేరే మొక్కకి ఫంగస్ వచ్చేస్తుంది. అలాగే ఏమైనా కలుపు మొక్కలు వస్తే తీసేసేయాలి. ఇది కలుపు మొక్క కాదు, ఇది కనకాంబరం మొక్క, ఎక్కడంటే అక్కడ పెరుగుతూ ఉంటుంది. కానీ ఈ ఈ తులసికి అయితే అది కలుపు మొక్క అని తీసేసేయాలి. ఇక్కడ చూడండి, చిన్నగా ఒక బుజ్జి తులసి ప్లాంట్ వచ్చింది. అది కూడా ఇలాగే పెరుగుతుంది, ఎందుకంటే మట్టి హెల్తీగా ఉంది కాబట్టి నో ప్రాబ్లం, చక్కగానే పెరుగుతుంది. హెవీ రైన్స్ వల్ల ఏమైందంటే మనం పై దాకా ఉన్న మట్టి కిందకి వెళ్ళిపోయింది. అది మట్టి కొద్దిగా కరిగి ఆ నీళ్ళలో పోతూ ఉంటుంది. అందుకే మనం రెండు మూడు నెలలకు ఒక్కసారి కొంచెం మట్టి కంపోస్ట్ కలిపి ఏ మొక్కలకైనా వేస్తూ ఉంటే మొక్కలు హెల్తీగా పెరుగుతుంది. తర్వాత మట్టి గట్టి పడిపోతూ ఉంటుంది, నీళ్ళు వేయడము లేకపోతే వర్షం రావడం ఇలా. అప్పుడు ఏం చేయాలంటే ఇలాంటి షార్ప్ ఏదైనా నైఫ్ కానీ స్క్రూ డ్రైవర్ కానీ లేకపోతే ఇటువంటి గార్డెన్ టూల్ కానీ తీసుకొని మట్టిని లూజ్ చేస్తే ఆ మొక్కలకి మొక్కల వేర్లకి ఆక్సిజన్ అంది మొక్క చక్క బలంగా పెరుగుతుంది, హ్యాపీగా ఉంటుంది మొక్క. మొక్కలకి ఎప్పుడూ బాగా పెరగాలంటే రూట్స్ మంచిగా చూసుకోవాలి. మన రూట్స్ ప్రాబ్లం లేకుండా చూసుకోవాలి. రూట్స్ ప్రాబ్లం లేకుండా చూసుకోవాలంటే మట్టి మిశ్రమణం చాలా బాగుండాలి. ఏదైనా కానివ్వండి, నీళ్ళు వేయగానే కింద అడుగున వెళ్ళిపోవాలి. డ్రైనేజ్ వల్ల చాలా ఇంపార్టెంట్ కంటైనర్ గార్డెన్ పెంచుకునే వాళ్ళకి, ఓకేనా. నేల మీద అయితే ప్రాబ్లం లేదు, నేలలో ఎలాగో ఇంకిపోతుంది. కానీ మనం పాట్లో కానీ గ్రో బ్యాగ్లో కానీ పెంచుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. చూడండి, సేమ్ డబ్బాలో ఇవి రెండు కూడా మొలిచిన అవంతవే మొలిచిన మొక్కలే. ఇది నేను తీయలేదు, ఎటువంటి కేర్ తీసుకోలేదు, అదంతా అదే అలాగే ఉండిపోయింది ఒక రెండు మూడు నెలల నుంచి. చూడండి ఎంత అన్హెల్దీగా ఉంది చూడండి. ఇందాక చూసిన మొక్కకు దీనికి ప్రాబ్లం డిఫరెన్స్ ఏంటంటే ఆ మొక్క ఎండలో ఉండింది, ఇవి రెండు మొక్కలు కాస్త నీడలో ఉంది. నీడ అంటే ఇంకేం లేదు, టెర్రస్ మీద నీడ ఎక్కడి నుంచి వస్తుంది అనుకుంటున్నారేమో. పైన చిక్కుడు పాదు బాగా పెరిగిపోవడం వల్ల ఆకులు దట్టంగా అలుముకుంది, దానివల్ల కింద ఎండ తగలడం చాలా తక్కువ అయిపోయింది, మొక్క ఇలాగ అయిపోయింది. సరే, ఎలాగో తులసి ప్లాంట్ గురించి వీడియో చేస్తున్నాను కదా, ఇది చూపిస్తున్నాను. దీని ప్రాబ్లం చూడండి, ఒకటి కాదు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇటువంటి ప్రాబ్లమ్స్ మీ ఇంట్లో కూడా ఉన్న తులసి మొక్కకి మీరు చూస్తూ ఉండొచ్చు. చూసారా మట్టి ఎంత గట్టిగా ఉందో. ఇందాక చూపించిన మొక్క చూడండి, ఇప్పుడు చూడండి, ఇదిగో చూసారా మట్టి ఎలా రెడ్ కలర్గా ఉందో. అంటే దీంట్లో కంపోస్ట్ ఎటువంటి ఏ మాత్రం లేదు అని, పోష పోషకాంశాలు దీంట్లో ఏమీ లేవు, విటమిన్స్ కానీ మినరల్స్ కానీ ఏమీ లేవు. దీనికి మనం పైనుంచి కాస్త యాడ్ చేయాల్సిందే, లేకపోతే మొక్క చనిపోతుంది. అది తులసి కావచ్చు, వేరే ఏ మొక్క అయినా కావచ్చు. మట్టి ఇలా టైట్ అయిపోయింది, గట్టిగా అయిపోయింది అంటే ప్రాబ్లం అలా వస్తుంది మొక్కలకి. ఎక్కువ మీరు కూరగాయల మొక్కలు చూస్తూ ఉంటారు, ఎక్కువ ఎక్కువ పెరగడం వల్ల ఆ మట్టి ఇలా ఏం లేకుండా సారం లేకుండా ఉండిపోతుంది. దానికి మనం పై మట్టి పై మట్టి వేస్తూ ఉండాలి, కంపోస్ట్ కలుపుతూ ఉండాలి. ఫస్ట్ ఒకసారి ఇలా మనం లూజ్ చేసుకోవాలి మట్టిని. మీ దగ్గర కంపోస్టు అది అలాంటివి ఏమీ లేవు అనుకుంటే కొంచెం మీరు ఈ మట్టి ఇలా లూజ్ చేసి ఒక రెండు స్పూన్లు కాఫీ పొడి కానీ టీ పొడి కానీ కలపండి, ఇంకేం అవసరం లేదు, హ్యాపీగా పెరుగుతుంది. తులసి మొక్కకి ఎటువంటి పరిస్థితులు కూడా కెమికల్స్ ఉన్నది వేయకండి. చాలామంది యూస్ చేస్తూ ఉంటారు గార్డెన్లో, కానీ కెమికల్స్ ఉన్నది వేస్తే వేరే మన మళ్ళీ అరటిపండు ద్రావణం ఇటువంటిది ఏమైనా వేస్తూ ఉంటే తులసి మొక్క సరిగా పెరగదు. దీనికి నైట్రోజన్ ఉన్నది చాలా అవసరము.
రెండు డబ్బాలు ఉన్న మట్టి కూడా డిఫరెన్స్ మీరు చూస్తుండొచ్చు. అంటే ఒక్కొక్క ప్లాంట్కి ఒక్కొక్క రకంగా డిఫరెన్స్ వస్తూ ఉంటుంది. నేను దీనికి గ్లాస్లో ఉన్న మట్టి కంపోస్ట్ కలిపింది వేస్తున్నాను దీనికి. అది ఇంకొకటి ఏంటంటే తులసి మొక్క చాలామంది కోకోపీట్ కలుపుతూ ఉంటారు. కోకోపీట్ కలపడం వల్ల స్టార్టింగ్లో బాగానే పెరుగుతుంది, తర్వాత మొక్కలు నీళ్లు కొద్దిగా ఎక్కువైపోయి మొక్కల ఆకులన్నీ రాలిపోవడము, పండు బారిపోవడం ఇవన్నీ సమస్య కనిపిస్తూ ఉంటుంది. సో దానివల్ల కోకోపీట్ వాడకండి. ఇవి రెండు చూసారా, ఎరువు మళ్ళీ ఇది ఇది మట్టి మిశ్రమం వేసాను. తర్వాత ఆ ఎండిపోయిన కొమ్మలన్నీ తీసేసాను. మనకు ఆ పూలు వచ్చిన తర్వాత విత్తనాలు అవుతుంది కదా, దాన్ని పడేయకుండా ఇలా మట్టిలో కలిపేస్తే అది వచ్చినా రావచ్చు, చెప్పలేం. ఎందుకంటే అన్నీ వేసిన సీడ్స్ అన్నీ వస్తాయంటే తులసిలో రాదు. మనం ఒక వంద విత్తనాలు వేస్తే ఒక పది మొక్కలు రావచ్చు, అంతేకాని అన్నీ రావు. అదొకటి గుర్తుంచుకోండి. ఎందుకంటే ఆ పాలినేషన్ అవు అయి ఉండవు. చూడటానికైతే మొత్తం డ్రైగా ఉంటుంది, కానీ అందులో పాలినేషన్ అవ్వక సరిగా ఆ తులసి విత్తనాలు రెడీ అవ్వవు. ఇక చూసారా, ఇది ఏం చెప్పండి చూద్దాం, అర్త్వర్మ్స్ అండి. అంటే మట్టి ఎంత హెల్దీగా ఉంది అని ఇది ఇండికేటర్ అనమాట. ఇది అంత చక్కగా చెప్తుంది. అంటే మన మట్టిలో కంపోస్ట్ కానీ ఇది కానీ చాలా బాగుంది, మంచిగా ఉంది మొక్క, మా అది మట్టి బాగుంది అనేసి. చాలామంది ఏమనుకుంటారంటే ఈ అర్త్వర్మ్స్ ఉంటే ఆ మొక్కలు సరిగా పెరగవేమో అనుకుంటారు. ఆ అర్త్వర్మ్స్ ఉండడం వల్ల మొక్కలు పెరగకపోవడం కాదు, ఆ నీళ్లు కొద్దిగా ఆగిపోవడం వల్ల మట్టి బురద బురదగా ఉంటుంది. ఆ బురద మట్టిలో మనకు ఆటోమేటిక్గా ఈ అర్త్వర్మ్స్ బాగా పెరుగుతుంది. సో చాలామంది ఏమనుకుంటారంటే ఈ అర్త్వర్మ్స్ ఉండడం వల్లనే ఆ మట్టి అలాగైపోయింది, అందుకే మొక్క చనిపోయింది అనుకుంటారు. మొక్క చనిపోవటానికి రీజన్ ఏంటంటే వేరు కుళ్ళిపోవడం. వేరు కుళ్ళిపోవటానికి రీజన్ ఏంటంటే నీళ్లు ఆగిపోవడం, అంటే నీళ్లు సరిగా ఆ డ్రైనేజ్ హోల్ నుంచి వెళ్ళకపోవడం వల్ల అలాగ అవుతుంది. సో మనం ఏదైనా కానివ్వండి తులసి మొక్కని బుషిగా పెంచుకోవాలనుకుంటే పించింగ్ చేయాలి. ఏదైనా డ్రైగా ఉన్న ఆకులు కానీ పండుబారిన ఆకులు కానీ తీసేసేయాలి. సైడ్ కొమ్మలు సరిగా హెల్దీగా లేని కొమ్మలన్నీ తీసేస్తూ ఉండాలి. అంటే కొమ్మలు ఇక్కడ మీద చిగురులు అవన్నీ తీసేస్తూ ఉండాలి. ఏ కంపోస్ట్ లేకపోతే మన కాఫీ పొడి, టీ పొడి కూడా వేయచ్చు. వాడింది వా వేయచ్చు, లేకపోతే వాడకపోయింది కూడా వాడవచ్చు. ఇది సింపుల్గా చెప్తున్నాను నేను, మీకు ఏది అనుకూలమో అది చేయండి. కానీ ఎండ చాలా అవసరం తులసి మొక్కకి. ఎండ లేకపోతే చూడండి, ఈ మొక్క గురించి నేను లాస్ట్ వీడియోలో చూపించాను మీకు, ఒక ఆరేడు నెలల ముందు అనుకుంటా ఒకసారి చూపించాను. అప్పుడు ఎంత హెల్దీగా ఉండింది. ఇప్పుడు చూడండి, పైన అవన్నీ చిక్కుడాకులన్నీ బాగా ఎక్కువ పెరగడం వల్ల అలాగైంది. నేను ఎక్కువ కొంచెం తీసేసాను, ఆకులన్నీ కట్ చేసేసాను. అది ఏది మన చిక్కుడు తీగలో ఉన్న ఆకులన్నీ తీసేసాను. ఇప్పుడు ఇప్పుడే కొంచెం కొంచెం తగులుతుంది దీనికి. అందులో మొన్న బాగా వర్షాలు వచ్చింది కదా, వర్షము ఆ ఎండ లేకపోవడం వల్ల అలాగ అయిపోయింది. సో తులసి మొక్కకి ఎండ కూడా అవసరమే. చూసి వాటర్ వేయండి, వాటర్ ఎక్కువ వేయకండి. ఇది ఫ్రెండ్స్ నాకు తెలిసిన నాలుగు టిప్స్ చెప్పాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒకసారి లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్. Bye bye, take care.